హలో ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చి కన్యాకుమారిలో ముంబై డాబా అని ఓన్లీ వెజ్ రెస్టారెంటు. చాలా అద్భుతమైన రెస్టారెంటు, టేస్ట్ కూడా అలానే ఉంటుంది. ఆల్రెడీ కేరళ ఫుడ్ ఒక నాలుగు రోజుల జర్నీలో తిని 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 నేలకలు చప్పబడిపోయినాయి మాలేసుకొని. అటువంటి ప్రాణాలకి ఈ ముంబై డాబా అని కన్యాకుమారిలో ప్యూర్ వెజ్. ఫస్ట్ మేమైతే ఆర్డర్ చెప్పిన ఒక ఇరవై నిమిషాలకు కానీ ఫుడ్ రాలేదు. బాగా కోపం వస్తుంది, ఆకలి అవుతుంది. అప్పటికే మూడు అయిపోయింది టైము మేము వెళ్ళే కొందికి. బాగా ఆకలి అవుతుంది. వీళ్ళు ఇంకా ఫుడ్ తేలేదు. మా పక్క మా బ్యాచ్లో ఒకరిద్దరు పళ్ళు కొరుకుతున్నారు వాళ్ళ మీద, ఇంతసేపు ఏం ఫుడ్, ఇంకేదైనా రెస్టారెంట్కి పోయి ఉంటాం కదా అని. సరే నేను వీడియో తీసుకోవడానికి నీట్గా ఉంది, అలానే జనం కూడా బాగుంటే టేస్ట్ బాగుంటుందిలే అనే ఉద్దేశంతో ఇక్కడికి తీసుకోపోయాను అందరినీ. ఇంక ఎట్టకేలకు ఫస్ట్ అయితే వెంకటేష్ అన్న వాళ్ళ పాపకు అయితే ఫుడ్ వచ్చేసింది, రైస్. వీళ్ళు మన తెలుగు వాళ్ళు తింటుంటే ఒక క్లిప్ వీళ్ళని తీశాను, టేస్ట్ ఎలా ఉంది కనుక్కొని. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. మేము ఈ నాలుగు రోజుల జర్నీలో ఇదే ప్రశాంతంగా తిన్నాం ఎక్కడైనా వాళ్ళు కూడా అనే కొందికి మాకు ఇంకొంచెం ధైర్యం వచ్చింది. తర్వాత వచ్చి గోబీ మంచూరియా చెప్పాము. అబ్బా టేస్ట్ అయితే అదిరిపోయింది. హ్యాపీగా హ్యాపీగా అందరం రెండు ప్లేట్లు తీసుకొని టేస్ట్ చూసాము. టేస్ట్ అయితే బాగున్నాయి అనే కొందికి మళ్ళీ ఒక ప్లేట్ చెప్పాము. హ్యాపీగా అయితే తిని కొంచెం ప్రాణాలు అంచుకున్నాము. తర్వాత వచ్చి వెంకటేశ్వర వాళ్ళకి వచ్చేసింది. చూడండి ఆ తాళింపు కానీ ఆ అప్పడం, మన ఆంధ్రాలో ఆంధ్ర స్టైల్ భోజనం ఏ విధంగా ఉంటుందో అది ఫాలో అవుతున్నారు వాళ్ళు. నీట్గా సాంబార్ కానీ రసం కానీ అలానే పప్పు కానీ ఆ తాలింపులు అన్నీ నీట్గా ఫాలో అవుతున్నారు. షార్ట్ అండ్ స్వీట్గా ఉండే ఈ వీడియో హ్యాపీగా చూడండి. కన్యాకుమారికి వెళ్ళినప్పుడు మటుకు ఖచ్చితంగా ఈ రెస్టారెంట్లో ట్రై చేయండి. అంటే కన్యాకుమారికి ఎక్కువ మా పక్క నుంచి ఎప్పుడు పోతారంటే మాలేసిన ఈ సీజన్లోనే ఎక్కువ పోతారు. శబరిమలకి వెళ్తే ఖచ్చితంగా కన్యాకుమారి విజిట్ చేసి షాపింగ్లు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో మీకు చెప్పిందే నేను. కాబట్టి ఎవరైనా కూడా ఖచ్చితంగా కన్యాకుమారి వెళ్తే మటుకు ఆ వెళ్ళిన వాళ్ళు మన వీడియో చూస్తే మటుకు ఈ ముంబై డబ్బాలో మటుకు ఖచ్చితంగా ఏదైనా తినండి, చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. మేము తీసుకునే ఐటమ్ అన్నీ చాలా బాగున్నాయి టేస్ట్.
ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ ఎప్పుడు మేము ముందుకు వస్తుంటాము. ఖచ్చితంగా మన ఛానల్ని కొత్త వాళ్ళు చూస్తే మటుకు సబ్స్క్రైబ్ చేయండి. అలానే నా సబ్స్క్రైబర్లు అయితే ఖచ్చితంగా లైక్, కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు చాలా కష్టపడి తీసినట్టు ఉన్నాయి, ఖచ్చితంగా చూడండి. మంచి ఎక్స్పీరియన్స్ని ఇస్తాయి వీడియోలు. పదివేల ఏడు వందల మంది సబ్స్క్రైబర్లు అయినారు. ఇంకా ఎక్కువ సబ్స్క్రైబర్లు కంటిన్యూగా వస్తున్నారు. చాలా సంతోషమైన విషయం ఇది. మీకోసం చాలా కష్టపడి వీడియోలు తీస్తాను. వీడియో నచ్చితే మటుకు ఖచ్చితంగా లైక్ చేయండి. బాయ్, జై హింద్.